నమస్తే, Rishi Tours and Travels Driving స్కూల్కు స్వాగతం. ఈరోజు క్లాసు రైట్ టర్న్స్ ఎలా చేసుకోవాలనేది క్లాస్ అన్నమాట. చూడండి, చెప్తా రైట్ టర్న్స్ ఏ విధంగా చేసుకోవాలనేది ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకేనా? మూవ్ చేస్తున్నాను వెహికల్. ఇక్కడ రైట్ టర్న్ ఉంది చూసారా? ఇప్పుడు ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటున్నాం కదా, చూడండి ఇక్కడ రైట్ ఉన్నది. మనము ఎట్లా వెళ్ళాలంటే వెహికల్ అనేది లెఫ్ట్ సైడ్ నుంచి కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని చూసారా, ఇక్కడ ఈ రైట్ పూర్తిగా రైట్కి వెళ్ళకుండా లెఫ్ట్ సైడ్ నుంచి కట్ చేయాలన్నమాట. ఎందుకంటే రైట్ నుంచి వచ్చే అక్కడి నుంచి మనకు లెఫ్ట్ నుంచి వచ్చే వెహికల్స్కు దారి ఉండాలి కాబట్టి వెహికల్ అనేది రైట్ టర్న్ చేసేటప్పుడు రైట్ సైడ్ గ్యాప్ వదిలిపెట్టి మనం లెఫ్ట్ సైడ్ నుంచి అనేది టర్న్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా? మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, లెఫ్ట్ టర్న్ చూపెడతాను మీకు. చూడండి, ఇప్పుడు మనకు లెఫ్ట్ టర్న్ అనేది టర్న్ చేస్తున్నాను. ఇక్కడ లెఫ్ట్ ఇండికేటర్ ఇస్తున్నాను. ఓకే, ఇది లెఫ్ట్ టర్న్ చేసి చూడండి, ఏ టర్నింగ్ అయినా కానీ ఫ్రంట్ వీల్ అనేది క్రాస్ కావాలన్నమాట. ఇక్కడ మనకి ఇక్కడ పోల్ని చూసారా, మనకి ఈ ఫ్రంట్ వీల్ అనేది క్రాస్ కావాలి వెహికల్కి. ఫ్రంట్ వీల్ క్రాస్ అయింది చూడండి. ఇప్పుడు ఒక 1.5 స్టీరింగ్ కానీ మనకు ఎంత స్టీరింగ్ కట్ అవుతుందో అంత చూసుకొని ఒక 1.5 స్టీరింగ్ కట్ చేయండి. ఓకేనా? 1.5 స్టీరింగ్ కట్ చేశాను, లెఫ్ట్ తిరుగుతుంది చూడండి. వెహికల్ టర్నింగ్స్ అనేది కంపల్సరీ అక్కడ ఉన్న పొజిషన్కు ఫ్రంట్ వీల్ అనేది క్రాస్ అయినాక కట్ చేస్తే మనకు టర్నింగ్ అనేది ఈజీగా ఉంటుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారు, ముందే కట్ చేస్తారు. టర్నింగ్ ముందు ఉందనుకో, దానికంటే ముందే కట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. అలా చేయొద్దు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అక్కడ ఉంది కదా, మనకు ఫ్రంట్ వీల్ క్రాస్ చేశాను. ఇప్పుడు స్టీరింగ్ ఒక 1.5 స్టీరింగ్ లెఫ్ట్ తీసుకున్నాను. చూడండి, ఈజీగా కట్ అవుతుంది. చూడండి, ఈజీగా కట్ అవుతుంది చూడండి. ఇది అనమాట. ఏ టర్నింగ్ అయినా మనకు కట్ చేసేటప్పుడు ఫ్రంట్ వీల్ రైట్ టర్న్ చేస్తారా లెఫ్ట్ టర్న్ చేస్తారా, ఫ్రంట్ వీల్ అనేది పూర్తిగా కట్ కావాలన్నమాట. మనం వెళ్ళే పొజిషన్కి ఫ్రంట్ వీల్ క్రాస్ అయినాక కట్ చేస్తే వెనకాల వీల్ కూడా ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట. అది చూడండి, మళ్ళీ ఒకసారి రైట్ టర్న్ చేస్తాను.
చూడండి, అక్కడ ముందు పోల్ ఉంది కదా, ఆ ముందు పోల్కి నేను మూవ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం రైట్ టర్న్ కాబట్టి లెఫ్ట్ నుంచి వెహికల్స్ బైక్ వస్తుంది చూసారా. ఈ వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి ఏం చేయాలి, ఇక్కడ పోల్ ఉంది కదా, ఫ్రంట్ వీల్ క్రాస్ అయినా నేను వెళ్ళే పొజిషన్ ముందు ఇక్కడ ఇంకా రోడ్ మధ్యలో నుంచి వెళ్ళాలి కాబట్టి ఆ మిడిల్ దాకా కట్ చేసుకొని ఇగో ఇక్కడ ఫ్రంట్ వీల్ అనేది క్రాస్ అయింది కదా, నేను టర్న్ చేస్తున్నాను. లెఫ్ట్ సైడ్ కానీ ఉండాలన్నమాట. వెహికల్ అనేది మనకు లెఫ్ట్ సైడ్ ఉండాలి, ఎందుకంటే అటు నుంచి వచ్చే వెహికల్స్ కూడా మనం దారి వదలాలి కదా, దాని గురించి అని కొంచెం లెఫ్ట్ సైడ్ అని కట్ చేయాలన్నమాట. అర్థమైంది కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Okay, thank you.